Hello all, welcome to BargaviVantillu. ఈరోజు వీడియోలో మా విలేజ్ స్టైల్లో చేసే చికెన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. చాలా బాగుంటుందండి. బటర్ chicken లాగా రోటీ, చపాతీ, రైస్లోకైనా చాలా రుచిగా ఉంటుంది. సో ఈ simple chicken కర్రీని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు లేదా 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో 1 కప్పు వరకు ఆనియన్స్, 1 కప్పు వరకు టమాటాను కూడా యాడ్ చేసేసుకొని 1 ఇంచ్ అల్లం ముక్కను కూడా యాడ్ చేసేసుకోండి. మీ దగ్గర ఉంటే జీడిపప్పు పలుకులను కూడా యాడ్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపనివ్వాలి. చూడండి, ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే మనకి కొంచెం సేపటికి ఇలా రంగు మారుతూ వేగుతుంది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మొత్తాన్ని కూడా మిక్సింగ్ జార్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర కేజీ చికెన్లు ఉప్పు, కారం, పెరుగు, మసాలా అన్నీ వేసుకొని కలుపుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇలా ముందు కలుపుకోవడం వల్ల మనకి పీస్ అనేది చప్పగా ఉండకుండా టేస్టీగా ఉంటుంది. ఇందులో అయితే నేను పెరుగు, ఉప్పు, కారం, పసుపు, chicken masala, ధనియాల పొడి యాడ్ చేసేస్తాను. ఇవన్నీ కలుపుకొని ఒక పావు గంట సేపు మనం మ్యారినేషన్ చేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా ఆయిల్లో వేసుకొని ఇలా బాగా కలిపి ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఒక 10 నుంచి 15 నిమిషాలకి చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఊరి ఇలా ఆయిల్ పైకి తేలుతుంది. ఈ టైంలో బాగా కలుపుకోవాలి. మనకి చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఊరితేనే టేస్ట్ బాగుంటుంది, లేదా పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, దాని మొత్తాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం కలిసేటట్టు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా పేస్ట్ వేసుకోవడం వల్ల మనకి గ్రేవీ అనేది చాలా చిక్కగా వస్తుంది. సో ఇలా వేసుకొని కొంచెం సేపు వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు కారం, అర టేబుల్ స్పూన్ వరకు ఉప్పును కూడా యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. చికెన్కి ఎప్పుడైనా చప్పచప్పగా తింటారు, అలా తినేవాళ్ళు కాకుండా మంచిగా ఘాటు కారం ఉప్పుని వేస్తేనే మనకి chicken టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కొంచెం దగ్గర పడి chicken ముక్కలు బాగా వేగిన తర్వాత ఇందులో తగినంత వాటర్ని కూడా యాడ్ చేసేసుకొని మొత్తం కలిసేటట్టు ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా గ్రేవీని మనం ముందుగా ఆనియన్స్ని, టమాటోని ఫ్రై చేసుకోవడం వల్ల గ్రేవీ చాలా థిక్గా వస్తుంది. సో ఇలా కలుపుకొని మనకి గ్రేవీ ఉండేటట్టు ఈ విధంగా కలుపుకొని దించేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకొని బాగా కలిపి సర్వ్ చేసేసుకోవడమే. నిజం చెప్తున్నా, చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువగా పల్లెటూరుల వైపు ఉల్లిపాయలతో కూడా చేస్తారు. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. వేడివేడి అన్నంలో కానీ రోటీ చపాతీలోకైనా భలే ఉంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.